ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సీఎం జగన్ అధికారంపై మాట మార్చిన జ్యోతిష్యుడు వేణుస్వామి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. టెన్షన్లో పార్టీ నేతలు. అలాగే ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సీఎం జగన్కి సంబంధించి మాట మార్చిన జ్యోతిష్యుడు వేణుస్వామి వివరాలు చూస్తే, సినీ రాజకీయ ప్రముఖుల జాతకాలు చెబుతూ ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ఫేమస్ అయ్యారు. సమంత, నాగ చైతన్యల వివాహిక జీవితం అంతా సాఫీగా సాగదని ముందే చెప్పి సంచలనం సృష్టించారు ఆయన. వేణుస్వామి చెప్పిన విధంగానే సమంత, నాగ చైతన్య విడిపోయారు. ఆ తర్వాత మెగా డాటర్ నిహారిక విడాకులు, rebel star Prabhas Adipurush cinema flop గురించి ముందే చెప్పి సోషల్ మీడియాలో పాపులారిటీని సంపాదించుకున్నారు. దీంతో సోషల్ మీడియాలో వేణుస్వామి జ్యోతిష్యానికి ఒక రేంజ్లో క్రేజ్ పెరిగింది. ఇక డింపుల్ హయాతి, రష్మిక, నిధి అగర్వాల్ వంటి హీరోయిన్లు వేణుస్వామి చేత జాతక దోష నివారణ పూజలు చేయించుకున్నారంటే ఆయన ప్రభావం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక రాజకీయ నాయకుల జాతకాల గురించి ఆయన చెప్పినవి చెప్పినట్టుగానే జరుగుతున్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబు 2023లో న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటారని ముందే వేణుస్వామి చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్లుగానే స్కిల్ స్కామ్ కేసులో చంద్రబాబు అరెస్ట్ అయ్యారు. ఇక ఏపీలో మరోసారి జగనే అధికారంలోకి వస్తారని వేణుస్వామి పలు ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. తాజాగా ఆయన ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర అంశాలు పంచుకున్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రస్తుతం జగన్ క్యాబినెట్లో ఉన్న మంత్రులు గెలుపు కొందరు కష్టమే అని తేల్చేశారు. అంటే కొందరు మంత్రులు గెలుపు కష్టమే అని తేల్చేశారు ఆయన. రోజా, అంబటి రాంబాబు, అమర్నాథ్ వంటి నేతలకు వచ్చే ఎన్నికల్లో గట్టి పోటీ ఉంటుందని వేణుస్వామి తెలిపారు. ఇక ఈ ఎన్నికల్లో జగన్ విజయం సాధిస్తారని మరోసారి కుండబద్దలు కొట్టేశారు. అయితే జగన్ గెలిచిన తర్వాత ఆయన కూడా కొన్ని న్యాయపరమైన సమస్యలు ఎదుర్కొంటారని వేణుస్వామి చెప్పుకొచ్చారు. అది ఈడీనా లేక సిబిఐనా అనేది తాను చెప్పనని, జగన్ రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కొన్ని సమస్యలను ఫేస్ చేస్తారని తెలిపారు. జగన్పై వేణుస్వామి చేసిన వ్యాఖ్యలపై వైసీపీ శ్రేణులు ఆందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం జగన్ గురించి వేణు మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారిందంటున్నారు.